లేనని ఒక్క విషయంతో నేను సినిమా థియేటర్స్ కి రాబోతున్నాను మనీ రేన్ ఇన్ ద సినిమా హాల్ ఉల్లాసంగా సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ టు యూనివర్సిటీ ఇప్పుడు మీరు ఒక సీట్ మీద కూర్చుంటారు సినిమా నడుస్తుంది ఓ పైనుంచి వర్షంలాగా మీ చేతుల్లో డబ్బులు పడిపోతే ఏమైనా ఐదు వేలు ఉండొచ్చు పదివేలు ఉండొచ్చు ఎక్కువ కూడా ఉండొచ్చు సో ఐ యు రెడీ ఫార్ ఇట్ ఎస్ సో హియర్ ఈస్ ద సినిమా హాల్ సో మనీ రేన్ విల్ బి ఫాలోయింగ్ ఆన్ ర్యాండమ్ ఆడియన్స్ ఆన్ జులై లెవెన్త్ ట్వెల్వ్ అండ్ థర్టీన్త్ అంటే మన షోస్ పడిన ఫస్ట్ త్రీ డేస్కి ఇప్పటికైనా సరే ఎవరికైనా సరే ఎలా అయినా సరే మీ చేతుల్లో పైనుంచి ఏదో ఒకటి ఎవరో వచ్చేసి ఎవరో ఒకటి మాస్క్ ఇచ్చిన మనిషి ఎలా పక్క నుంచి వచ్చేసి మీకు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు ఏదైనా జరగచ్చు కానీ డబ్బులు మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ లభిస్తుంది సో దిస్ ఈజ్ అవర్ ఫస్ట్ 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 టైం ఇన్ తెలుగు సినిమా ఇండస్ట్రీ వేర్ ఒక ఆడియన్స్ వచ్చేసి ఒక సినిమాని అనుభవిస్తూ అతని కష్టాలని తీర్చుకుంటూ లేకపోతే అతనికి హ్యాపీగా హ్యాపీగా లక్కి ఒక టెన్ థౌసండ్ పడింది ఒక ట్వంటీ ఒక ఫిఫ్టీ ఏమైనా ఉండొచ్చు సో యూ జస్ట్ నీడ్ టు బీ ప్రిపేర్డ్ ఎవరి దగ్గర ఏమొస్తుందో అండ్ దిస్ ఈజ్ జస్ట్ ఆఫర్ నంబర్ వన్ మీరు చూసుకుంటే ఇది ఇది ఇక్కడ ఇంకొక పోస్టర్ కూడా ఉంది సో ఐ థింక్ దిస్ ఈజ్ ఆఫర్ నెంబర్ వన్ సో యూ హ్యావ్ టు రియలీ రష్ డౌన్ టు ది నియర్ బై సినిమా హాల్స్ ఫార్ దిస్ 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 ఆపర్చునిటీ ఎందుకంటే ఒక టికెట్ ప్రైస్ కన్నా మీకు వచ్చే లాభం ఎక్కువనే ఉంటుంది వెదర్ ఇట్ ఈస్ ఆన్ ద స్క్రీన్ ఆర్ ఆన్ యూర్ సీట్స్ ఇది మీరు ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్తారు you <laughs>